తోడ పుట్టిన తోడు అనుబంధమై నేడు రాఖీ పున్నమి వెన్నెల నీవే.
Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ముందుగా అందరికీ అయితే రాఖీ శుభాకాంక్షలు అండి. ఈ రోజు అయితే మీరందరూ రాఖీ కట్టారా లేదా అనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేమైతే రాఖీ కొనడానికి అయితే బంగ్లాకి వచ్చామన్నమాట. చూడండి, ఎక్కడ చూసినా రాఖీలే అనమాట. ఫుల్ అసలు ఇక మామూలు కాదు, అడుగడుగున రాఖీ షాప్సే ఉన్నాయన్నమాట. చూసారు కదా మీరు, టెంట్ వేసి ఏ విధంగా ఉన్నాయి అనేది. ఎక్కడ చూసినా రాఖీలు, స్వీట్స్ ఫుల్ ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. అలాగే పండుగ కూడా డ్రెస్ తీసుకున్నాను, డ్రెస్ లేదని. చూడండి, ఎక్కడ చూసినా రాఖీలు, ఎక్కడ చూసినా రాఖీలు, స్వీట్స్, రాఖీలు, స్వీట్స్, ఫుల్ జనం అనమాట. ఇంకా పండుగ అయితే వీళ్ళిద్దరు అయితే రాఖీ కడుతున్నారు అనమాట. ఫస్ట్ టైం కదా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట. ఫస్ట్ టైం కదా, ఇంతమంది కట్టారు కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళకి జ్ఞాపకం వచ్చింది, అలాగే రాఖీ అంటే ఏంటి అనేది కూడా తెలిసింది కదా. వాళ్ళకి అంతకుముందు కొంచెము బాధగా ఉండేదన్నమాట పండుగ లేనప్పుడు. ఇంకా తర్వాత అయితే రాఖీ కట్టిన తర్వాత ఇలా అయితే ఆరతి ఇస్తే మంచిది అంటారు కదా, అంటే నిండు నూరేళ్ళ ఆయుష్గా ఉండాలన్నట్టుగా మనము అక్క కానీ చెల్లి కానీ తమ్ముళ్ళు కానీ అన్నలకు కానీ ఈ విధంగా రాఖీ కట్టినాక హారతి ఇస్తే మంచిది అన్నట్టుగా హారతి ఇప్పించాను అనమాట. ఇంకా తర్వాత చిన్న ఆమె కూడా ఇచ్చింది. రాఖీ కట్టడం అయిపోయినాక పండుగ యాక్చువల్గా ఫుల్ ఫీవర్ వచ్చిందనమాట.
తిను తిను,
అసలు రాఖీ కట్టించుకోలే, ఏడ్చిండు చాలాసేపు.
చిన్నగా చిన్నగా మీద పడదు.
తర్వాత కొంచెం ఏడుపు ఆఫ్ చేసి ఆ స్వీట్ ఇస్తే అసలు ఆ రోజు ఏం తినలేదు పండు.
నువ్వు ఉంటావా నాన్న? ఉంటావా నువ్వా?
ఇంకా తర్వాత కోడలు కూడా రాఖీ కట్టిందనమాట. కోడలికి తమ్ముడు ఎవరు లేరు, అన్నలు ఉన్నారు కానీ ఇంకా మాతో పాటు వచ్చింది కదా బోనాల పండగకి. తమ్ముడికి వాడు తమ్ముడు తమ్ముడు అంటది, సర్లే ఇంకా వాళ్ళకి ఎవరు లేరు కదా అన్నట్టుగా కట్టించాము. పండుగాడు అలా హారతి ఇచ్చేటప్పుడు నోరు చాపుతుంటే ఫుల్ నవ్వు వచ్చిందనమాట నాకైతే.
ఇట్లా అంటారా గుండమ్మ?
ఇంకా హారతి ఇచ్చిన తర్వాత అయితే పండుగకి వాళ్ళు స్వీట్స్ తినిపించారు.
నోరు చాపుతుంది. పెట్టు తమ్ముడు, పెట్టరా
అలాగే పండుని కూడా తినిపి అంటే తినిపించింది అనమాట.
పండు. అక్క పెట్టు, అక్క పెట్టు, నువ్వు అక్క పెట్టు, నొట్టు అక్క నోట్లు పెట్టినానా? అక్క పెట్టు, రుషి అక్క పెట్టు, నువ్వు పెట్టరా రుష, నువ్వు పెట్టు. చిన్నగా దివాసి అక్క పెట్టినా.
ఇంకా తర్వాత అయితే సాయంత్రం నేను బంగ్లా వెళ్ళి వచ్చి తర్వాత అయితే మళ్ళీ చిన్నన్నయ్యకి అయితే రాఖీ కట్టాను అనమాట. పెద్దన్న చేను దగ్గరికి వెళ్ళిండు, లేడు, అందుకే చిన్నన్న కట్టేసిన. ఆ తర్వాత పెద్దన్న కట్టిన నైట్. అప్పటికే చిన్నన్న కట్టేసరికి లేట్ అయింది.
పండుగడికైతే మధ్యాహ్నమే కట్టించాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే బొట్టు పెట్టి ఈ విధంగా అయితే కట్టాను అనమాట. మా వాళ్ళు ఏంటో స్వీట్ జస్ట్ నోట్లో పెట్టితే తినరు అనమాట, చేతితో తింటారు. ఇలా ఉంటుంది అనమాట మా సైడ్. మీ సైడ్ ఎలా ఉంటుంది అనేది కామెంట్ చేయండి. ఇంకొక ఫోటో అయితే దిగిననమాట స్టాటస్ పెడదామని. కానీ Rusha ఫోటో దింపినప్పుడు నాకు కళ్ళు మూసిన ఆ ఫోటో కూడా రాలేదు సరిగా. సైలెంట్గా కూర్చున్నాను అనమాట. వీడియో అయితే వచ్చిందిగా మనకు వీడియో పెట్టడానికని సైలెంట్గా కూర్చున్నా. ఇంకా అన్నయ్య అయితే మొత్తానికైతే రాఖీ కట్టేసిన. పైసలు అంటూ నేనేమి ఎప్పుడు ఆశించను వాళ్ళ నుంచి. రాఖీ కట్టినమా అన్నం ఉన్నారా రాఖీ కట్టినమా అన్నట్టే ఉంటుంది అనమాట. ఎప్పుడైనా చీర కానీ పైసలు కానీ ఏమి తీసుకోను. ఇక్కడ వచ్చేసి మా అక్క కొడుకు అనమాట. మీరు చూసే ఉంటారు అప్పుడప్పుడు లైవ్లో. నేను ఎల్లమ్మల పండగకి వెళ్ళాను కదా అక్క వాళ్ళ ఇంటికి, అక్క కొడుకు అనమాట. ఇంకా అన్నయ్యలకి రాఖీ కట్టడానికి వచ్చింది అక్క. అలాగే ఇక పిల్లలతో అయితే కట్టించింది అనమాట. పక్కన పిల్లలకి కడదామని చూసారనమాట అక్క వాళ్ళ పిల్లలకి. కానీ ఇంకా చిన్నోడు వచ్చిండు కదా అక్క కొడుకు, కట్టరా అంటే కట్టిందనమాట. ఫోటో దింపుతా చూడండి అంటే చూస్తున్నారు. మళ్ళీ పండు వచ్చిండు స్వీట్ కోసము. వాడికి ఇక సిరప్ పోసిన తర్వాత తగ్గిపోయింది. ఫుల్ ఫీవర్ వచ్చిందనమాట ఆ రోజు వాడికి. ఎంత ఫీవర్ అంటే అంత ఫీవర్. ఇంకా వీళ్ళిద్దరు స్వీట్ తినిపించుకున్నారు. తర్వాత ఫోటో దిగింది. పండు చూడు స్వీట్ కోసం మళ్ళీ పోయిండు, కానీ వాడు తినలేదులే, జలుబు ఫుల్గా వచ్చింది అన్నట్టుగా వద్దురా అంటే ఊకుండు. ఇంకా తర్వాత చిన్నామని కట్టమంటే కట్టింది. నాకు కట్టరాదు మమ్మీ అని చెప్పి అన్నది. సర్లే నువ్వైతే కట్టు, తర్వాత నేను వచ్చి కడతా అని చెప్పింది అనమాట.
ఇటు చూడరా, ఇటు చూడరా ఇమా ఇమా ఇటు చూడు నానా, ఇటు చూడు ఇమా.
ఉంది వామ్మో, అన్నకు లేదా? వద్దు ఉంది.
కట్టు ఇక కట్టు. తుమ్మిసుకొచ్చి చాలుతుంది నాకు.
మామ రమ్మని పో, మామ తిరుగు, అందరు తిరుగు మామ రాకి తీసుకురాబా.
ఆ చెల్లెకి నాన్న పెట్టుద్ది అన్నయ్యకి. నిజంతారా నవి పెట్రా.
కాదు,
సీట్లన్నీ తిన్నారా ప్యాకెట్ తెచ్చి.
అన్న తినడు, అన్నం తినకుండా.
ఇటురా ఇటురా ఇమా ఇమా ఇటు చూడు.
మా హస్బెండ్కి వచ్చేసి అక్క చెల్లి ఎవరు లేరనమాట. అందుకే మా పాప కట్టింది రాఖీ. వెళ్ళిన తెల్లారి ఒక చెల్లి ఉండే, తను చనిపోయింది. చాలా బాధగా ఫీల్ అవుతాడనమాట రాఖీ వచ్చినప్పుడు. అలాగే మా నాన్న కూడా ఎవరు లేరు, అక్క చెల్లి. ఇదే అనమాట వీడియో. ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారనేది కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.